మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా శుభావందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానం ఆదికాండం 28వ అధ్యాయము 15వ వచనము. ఇదిగో నేను నీకు తోడై ఉండి నువ్వు వెళ్ళి ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడవనని చెప్పగా అని వాగ్దానం ఇచ్చిన పరిశుద్ధాత్మ అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసి స్తుతులు చెల్లించి మరలా ప్రార్థన చేసి దేవుడు ఉన్నప్పుడు దేవుడు ఈ వాగ్దానం ఇచ్చాడు. వెంటనే స్టేటస్ పెట్టినా చూడండి ఇక్కడ అనండి అన్నాడు. మరి యాకోబు గారు, మరి యాకోబు గారికి ఇచ్చిన వాగ్దానం అన్నమాట ఇది. దేవుడు యాకోబు గారితో మరి అప్పుడు ఒక కలగంట అనమాట. అందులో ఒక నిచ్చెన భూమి మీద మరి నిలువబడి ఉంటుంది అనమాట. దాని కొన ఆకాశం అంటుద్ది అనమాట. దాని మీద దేవుని దూతలు ఎక్కుచూ దిగుచూ ఉంటాయి అన్నమాట. ఇంకా యెహోవా దానికి పైగా నిలిచి, నేను నీ తండ్రి అయిన అబ్రహాం దేవుడను, ఇస్సాకు దేవుడైన యెహోవాను, నువ్వు పండుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమునకు ఇచ్చేదనని అంటారనమాట యాకోబు గారితో. అప్పుడు ఇంకా నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలె వద్దు అంటారు. నీవు పడమటి తట్టును, తూర్పు తట్టును, ఉత్తరపు తట్టును, దక్షిణపు తట్టును వ్యాపించెదవు అని చెబుతారు. భూమి యొక్క వంశములన్నీ నీ మూలంగా నీ సంతానం మూలంగాను ఆశీర్వదింపబడును అని అంటారనమాట. ఇదిగో నేను నీకు తోడై ఉండి నువ్వు వెళ్ళి ప్రతి స్థలమందు నేను కాపాడుచు దేశమునకు నిన్ను మరలా రప్పిస్తాను. నేను నీతో చెప్పిన నెరవేర్చే నేను విడవనని చెప్తారనమాట. ఆ విధంగా మరి చెప్పినప్పుడు ఈ వాగ్దానాలన్నీ కూడా మరి ఆయనతో చెప్తారనమాట యాకోబు గారితో దేవుడు. అయితే తెల్లవారినప్పుడు యాకోబు మరి లేచి తాను తలగడ చేసుకుని నా రాయి తీసి దానిని స్తంభంగా చేసి నిలిపి దాన్ని కొన మీద నూనె పోస్తారనమాట. మరియు అతడు ఆ స్థలమునకు బేతేలు అని పేరు పెడతారనమాట. అయితే మరి దేవుడు ఆనాడు ఇచ్చిన వాగ్దానం బట్టి ఈనాడు మనకు కూడా ఇస్తున్నారనమాట. మనం ఎక్కడికి వెళ్తే అక్కడ మనకు తోడుగా ఉంటా అంటున్నారు. మనం ఏ స్థలం ఉన్నా కానీ మనల్ని కాపాడుతూ ఉంటా అంటున్నారు. నేను మళ్ళీ ఈ దేశాన్ని నేను తీసుకొచ్చే వరకు కూడా నేను విడవను, నేను నీతో చెప్పిన నెరవేర్చే వరకు నేను విడవను, నేను ఎడబాయను అని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నారు అనమాట. ఇంకా నిన్ను గొప్ప జనముగా చేసి నేను నామాన్ని నేను గొప్ప చేస్తానని కూడా అంటున్నారు అనమాట. నేను ఇంకా నేను ఉన్నవాడని అనువాడిని అయినాను అంటున్నారు. నిన్ను స్వస్థపరిచే యెహోవాని నేనే అంటున్నారు అన్నమాట. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరం సంవత్సరం వరకు ఎల్లప్పుడూ మీ మీదే ఉంటాయని అంటున్నారు అనమాట. మళ్ళీ ఇంకా ప్రాణం జయింపచేసే దేవుడు మన దేవుడు అనమాట. భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నేను ఇచ్చేస్తాను అంటున్నారు. నీ ముందు నడుచువాడు యెహోవా నీకు తోడై ఉంటా అంటున్నారు. ఆయన నేను విడువడు, నేను ఎడబాయడు, భయపడద్దని అంటున్నారు అనమాట. ఆయన్ని ప్రేమించి వారు బలంతో ఉదయించి సూర్యుని వల్లే ఉంటారు అంటున్నారు అనమాట. ధైర్యం వహించమంటున్నారు. మేలు చెట్టుకి యెహోవా మనతో కూడా ఉంటాను అంటున్నారు. గ్రహింపలేని గొప్ప కార్యములు ఆయన చేస్తానంటున్నారు. ఆయన సహాయం వలన మనం సైన్యాన్ని జయించి మన దేవుని సహాయం వలన ప్రాకారాన్ని దాటింపు చేయగలమన్నమాట. మన కోరికను సిద్ధింపజేసి మన ఆలోచన యావత్తు సఫలపరుస్తానంటున్నారు. మన ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరుస్తానంటున్నారు అనమాట. భయపడద్దు అంటున్నారు అనమాట.
నీ తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నిన్ను చేరదీయును అంటున్నారన్నమాట. యెహోవా కొరకు కనిపెట్టుకుని ధైర్యంగా ఉండము, నీ హృదయాన్ని నిబ్బరంగా ఉంచుకోను అంటున్నారన్నమాట. యెహోవా తన ప్రజలకు బలం అనుగ్రహించే దేవుడు, తన ప్రజలకు సమాధానం కలుగజేసే దేవుడు, వారిని ఆశీర్వదించే దేవుడు అనమాట. ఆయన యందు భయభక్తులు వారి నిమిత్తం ఆయన దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పదనమాట. మన దాకా చుట్టూ ఆయనే అనమాట. మన శ్రమల నుండి మనల్ని రక్షించే దేవుడు, విమోచనంగా అంతా మనల్ని ఆవరించే దేవుడు అనమాట. యెహోవా యందు నమ్మిక ఉంచితే కృప ఆవరిస్తుంది అనమాట. మనం మొర్రపెట్టుకు మన మొర్ర ఆలకించే దేవుడు, మన శ్రమలన్నింటిలో మనం రక్షించే దేవుడు అనమాట. యెహోవా యందు భయభక్తులు గల చుట్టూ ఆయన దాతకు కావాలి ఉండే వారిని రక్షిస్తారు అంటున్నారు అనమాట. నీతిమంతులు మొరపెట్టుకు ఆలకిస్తానంటున్నారు, వారి శ్రమలన్నింటిలో వారిని విడిపిస్తానంటున్నారు అనమాట. మన యెహోవాను బట్టి సంతోషిస్తే ఆయన మన హృదయవాంఛలు తీర్చే దేవుడు మన అనమాట. ఈ దినం దేవుడు మనకు సదాకాలం కూడా తోడై ఉంటా అంటున్నారు. మరణం వరకు కూడా ఆయన మనల్ని నడిపిస్తానంటున్నారు. ఆపత్కాలంలో నన్ను వరకు మొర్రపెట్టు, నేను విడిపిస్తాను, నువ్వు నన్ను మహింపరుస్తావు అంటున్నారు. నీ భారమంతా యెహోవా మీద మోపమంటున్నారు. ఆయన నిన్ను ఆదుకుంటా అంటున్నారు అన్నమాట. దేవుడు మనకు ఆశ్రయం దుర్గమై ఉన్నాడు. ఆపత్కాలంలో ఆయన నమ్ముకుని సహాయకుడు అనమాట. దేవుడు ఎంతమంది వాగ్దానం ఇచ్చేందుకు దేవుడు ఎక్కడ వెళ్ళినప్పుడు కూడా నేను నీకు తోడుగా ఉండి మళ్ళీ నేను ఈ దేశాన్ని నేను తీసుకొస్తాను, నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నేను విడవను, నేను ఎడవను అని చెప్పి ఇతను మనకు వాగ్దానం ఇస్తున్నానండి. ఈ వాగ్దానం అందరి చేతులు నెరవేరాలని కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ, సర్వశక్తిమంతుడ, ఘనమైన నామమునకు గల స్తుతి స్తోత్రం తండ్రి. ఎంతమంది ప్రపంచ ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు జ్ఞాపకం చేసుకోండి ఆయన. ప్రతి ఒక్క బిడ్డ అవసరం తెచ్చండి, అక్కలు తెచ్చిన కోరికలు తెచ్చిన చిన్న బిడ్డలు మంచి జరిగి వీడి దయచేయండి, లేకుండా నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి. ఆర్థిక పరిస్థితుల కొరకు ఆర్థిక సాయం దయచేయండి. అనారోగ్యం స్వస్థపరచండి. వేదనలు ఆదుకుని ఓదార్చండి. కుంగిన వారిని లేవనెత్తండి. రక్షణ వారికి రక్షణ దయచేయండి. మిత్రులకు రాని మీరు రక్షణ మీద సదుపండి ప్రోత్సాహమని ఎతపడలు ఉండే భాగం దయచేయమని మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి పెట్టుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you all.